దేశంలో ప్రతి వ్యక్తికి సమానత్వం కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి అంబేద్కర్ గారిని భారతదేశ ప్రజలందరూ స్మరించుకుంటూ ఆయన్ని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకోవటం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి అది ఆవశ్యకం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో రేపల్లె పట్టణ జనసేన నాయకులందరితో కలిసి అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్!
ఏమంటుంది?